Hi, welcome back to our channel. నేను మీ suvarnaని. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. గోదా అమ్మవారు వ్రతము ఆచరణ, అలానే గోదా అమ్మవారు రంగనాథుని కళ్యాణ మహోత్సవం ఎలా జరిగింది ఈ ఒక్క వీడియోలో చూడండి. చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
ఓం పురుషోత్తమాయ నమః.
అధోక్షజాయ నమః.
ఓం అలోక్షదాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం అచ్యుతాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ఓం తుచ్చాయ నమః. ఓం తుచ్చాయ నమః. ఓం తదత్తాయ నమః. ఓం
పరిపూర్ణం తదస్తు మే.
పరిపూర్ణం తదస్తు మే.
అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజా
అనయా ధ్యాన ఆవాహనాని షోడశోపచార పూజ సర్వాత్మక సర్వం శ్రీ గోదాదేవి సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
సర్వం శ్రీ గోదాదేవి సుప్రీత సుప్రసన్న వరదా భవతు. సుప్రీత భవ సర్వదా.
సుప్రీత భవ సర్వదా.
ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి సుందర్యై
నందనందన సుందర్యై
గోదాయై నిత్యమంగళం.
గోదాయై నిత్యమంగళం.
శ్రీమతే విష్ణుచిత్తార్య
శ్రీమతే విష్ణుచిష్టార్య
మనోనందన హేతవే
మనోనందన హేతవే
నందనందన సుందర్యై
నందనందన సుందర్యై
గోదాయై నిత్యమంగళం.
గోదాయై నిత్యమంగళం.
నమస్కరోమి. జై పుష్టాయై నమః.
ఓం నిత్య పుష్కరాయ నమః.
ఓం విభావర్యై నమః.
ఓం విభావర్యై నమః.
ఓం ఆదిత్యై నమః.
ఓం ఆదిత్యై
வாய்நாள் சந்தித்த நன்னரவும் ஏனதோஷாகும் சர்வே கருணாகராய் கர்க்கடே பூர்வபல்குன்யாம் துளசி காரணோத்பவாம் பாண்டே விஸ்வம்பராம் கோதாம் வந்தே ஸ்ரீரங்கநாயகீம். கர்க்கடே பூர்வபல்குன்யாம்
కర్కటే పూర్వఫల్గుణ్యాం
துளசி காரணோத்பவாம்
తులసీ కారణోద్భవ
பாண்டே విశ్వంభరాం.
వందే విశ్వంభరాం.
గోదాం. వందే శ్రీరంగనాయకీం.
వందే శ్రీరంగనాయకీ.
నీలాతుంగస్తనగిరితటే.
నీలాతుంగస్తనగిరితటే.
మంగళం జయ మంగళం మా గోదమ్మకు మంగళం. మంగళం జయ మంగళం మా ఆండాళమ్మకు మంగళం. ధనుర్మాసంలోని సందర్భంగా ఒక సార్ అన్నమాట, టీచరు, మా భార్యకి గుర్తుగా ఉండాలని ఆలయంలోని ఒకటి స్పాన్సర్ చేశారు. దానికి సందర్భంగా స్టేజ్ మీద ఒక చిన్న చిరు సన్మాన కార్యక్రమం అనమాట. ఆలయ కమిటీ వాళ్ళందరితోని సన్మానం చేశారు. ఈ ఒక్క సన్మానాన్ని స్వీకరిస్తూ ఎంతో హ్యాపీగా అనమాట. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు వచ్చి వెంకటేశ్వర స్వామి గారికి వచ్చి ప్రతి ఒక్కటి మేం చేస్తాం, మేం చేస్తాం అని అందరూ ముందుకు వస్తున్నారు. అందరినీ ఆ భగవంతుడు చల్లగా చూడాలి. అలాగే మరి ఒక మాట, ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలోని మనం ఏ రోజైనా సరే ఏదన్నా ఒక కోరిక కోరుకుంటే నిజంగా సత్యంగా తీరుతుంది. ఈ సత్యం గల స్వామి అనమాట. ప్రతి ఒక్కళ్ళకి నమ్మకం, ప్రతి ఒక్కళ్ళ మనసులోని ఆ ఒక్క నామస్మరణ, గోవింద నామస్మరణ, గోవింద. అలాగే ఆండాలమ్మ తల్లి వ్రతాలు చాలామంది భక్తులు వేలల్లో వేలల్లో వచ్చి ప్రతిరోజు వచ్చి పాల్గొంటున్నారు. అలానే అయ్యగారులు కూడా చాలా చాలా అంటే ఓపిక, ఎప్పుడు తెల్లవారుజామున 2ంటికి లేచి మాకంటే ముందుగా వచ్చి ఈ పూజకి ఏమేం కావాలో అన్నీ సమకూర్చుకొని ఇంతమంది భక్తులకి సమానంగా పూజ పంచి ఎంతో ఓపికగా ఉన్నారు. ఆయనకి అలాగే ఎంతో ఆరోగ్యం రావాలని కోరుకుంటున్నాను. శ్రీ లక్ష్మీ నరసమ్మ టీచర్ గారి జ్ఞాపకార్థంగా ఆమె భర్త 2026వ సంవత్సరంలోని ధనుర్మాసంలోని వాటర్ ఫిల్టరు దాతగా వచ్చి వాటర్ ఫిల్టర్ అయితే ఇచ్చారు ఆలయానికి. ఈ సంవత్సరంలో అయితే ఇది జరిగిందనమాట. ఇది ఓపెనింగ్ జరిగింది. అందుకని ఒక చిన్న వీడియో కింద తీసి ఇలాగ ప్రతి ఒక్కరు ఆలయానికి దాతలుగా
యూట్యూబ్ వీడియో అమ్మా ఇది. యూట్యూబ్ వీడియో, ఒక్క నిమిషం తీస్తా. అందరూ ఇవ్వాలి, అందరూ
నామాని కృత్వా అభివదం యదా.
దాదా వరదాధనుద ఆగండి. తమేవం విద్వాన్ హృదయ భవతి గోవింద నాణ్యపంథాయ విద్యతే జనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతా అజాయమానో
పూజ అంతా అయిపోయినాక నివాళులు తీసుకొని మేము రోజుకొకటి అనమాట, ఓం అని, స్వస్తిక్ అని, శంకు చక్రాలు, నామాలు, అట్లా ఏదో ఒకటి అలంకరణ లాగా చేసి ఇంకా గ్రూప్ అందరం కలిసి కూర్చొని కొంచెం హ్యాపీగా ఒక స్వీట్ మెమరీ లాగా. శ్రీ మన్యం విజయలక్ష్మి గారు 2026వ కొత్త సంవత్సరం సందర్భంగా శ్రీ గోదా అమ్మవారు కళ్యాణం సందర్భంగా 1,01,116 రూపాయల కానుకగా అన్నదాన సందర్పణగా ఆలయ కమిటీ వారికి విరాళం అయితే సమర్పించారు మన్యం విజయలక్ష్మి.
అమ్మా నీలాదేవి, నువ్వు గాజుల చప్పుడు చేసినట్లయితే మా చెవులకు ఉన్నటువంటి ఉపవాసం తొలగిపోవాలి. ఆ గాజుల చప్పుడు వినపడ్డది అనేటువంటి విధంగా అనేటువంటి విషయాలు నీ యొక్క ప్రియుని కులచేతులు చేస్తున్నటువంటి వల్ల మా మా నాలుగు ఉన్నటువంటి ఈరోజు ప్రసాద వితరణ ఇచ్చినటువంటి వారు మేడా మహేందర్ రెడ్డి కవితా దంపతులు, దేవరశెట్టి కాదరబాబు పద్మజ దంపతులు, బొగ్గారపు హైమావతి, విప్లవ వెంకటరెడ్డి వెంకటేశ్వరి, కొమ్మారెడ్డి వెంకట శివ. హరి ఓం తామ్రదేవం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వనారాయణ దేవమక్షరమం పరమం పదం పర నారాయణ ప్రోధ్యాత ధ్యానం నారాయణ పర యజ్ఞగంజ జగద్ధర్మం వృక్షతే శ్రవైతే వివా అంతర్యర్వం యాంతనారాయణస్థిత అనంతమభ్యేకం సముద్రీం తం విశ్వసంభవం పద్మభవజం ప్రదేకాశం హృదయం జాగ్రతోముఖం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహారత్న విశ్వాభ్యర్విశ్వతోముఖ చోగ్రాభవ్యవిదం కృష్ణాహారమద్రష్టవి త్రియమోత్తమతస్యాయి తస్మై తత్సంతదా సబ్రహ్మ ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్భ్రోతాయ విశ్వమోర్జయు సంయజ్ఞ రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి సంతత ఆత్మోధ్యోతిర్ధవం బ్రహ్మభూర్భవస్వరోం.
రాజాదిరా సముద్రపురిందాయ ఏకరాణితే సహితం విష్ణవే చంద్రరూపతి యజ్ఞో why Vishnu యజ్ఞ ఏవాంతత ప్రతిష్టతే స్తోత్రజ్యోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాదే స్వాయేది.
నువ్వు ఉన్నావు.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం మహాదేవి.
పూజ అయిపోయినాక ప్రతిరోజు మహిళలు వాళ్ళు తీసుకొచ్చిన నివాళులతోని ఒక శంకు చక్రము అట్లాగా విష్ణుమూర్తి నామాలు వేస్తాం అన్నమాట.
ఉయ్యాల జంపాలలుగరావమ్మా, కొనలేని భోగాల తూగుటుయ్యాల, ఉయ్యాల జంపాలలుగరావమ్మా. నిన్ను చూసి నీ తండ్రి ఎంతెంతో మురిసెను, ప్రేమతో నోరారా గోదా అని పిలిచెను. మా మదిలో కోర్కెలను మన్నింపదయతో అవతరించినావమ్మ అందాల రాశి. చిన్ని నా తల్లికి సిరిమల్లె పూజ, కావేటి రంగనితో కలిసి నీవుగా ఉయ్యాల జంపాల.